Hi friends, welcome to Delta News. WhatsApp సేవలను ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. ఇకపై ప్రభుత్వానికి సంబంధించిన అన్ని ధృవపత్రాలు WhatsApp ద్వారానే తీసుకోవచ్చు. దీనికి సంబంధించిన నంబర్ను మంత్రి నారా లోకేష్ ఈరోజు వెల్లడించారు. ప్రస్తుతం నూట అరవై ఒక్క సేవలు ఈ WhatsApp నంబర్ ద్వారా పొందే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వ సేవలు కూడా ఈ నంబర్కు అనుసంధానం చేస్తామని వెల్లడించారు. WhatsApp గవర్నెన్స్ కోసం nine double five two three double zero double zero nine నంబర్కు WhatsApp చేయాలని మంత్రి నారా లోకేష్ విలేకరులకు వెల్లడించారు. మొదటి విడతగా నూట అరవై ఒక్క సేవలను WhatsApp ద్వారా అందించనున్నారు. తొలి విడతలో దేవాదాయ, విద్యుత్ శాఖ, R T C, revenue, Anna canteen, C M R F, municipal శాఖల సేవలు అందనున్నాయి. ప్రజలు సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగేదానికి స్వస్తి పలికేందుకే ఈ WhatsApp సేవలను అందుబాటులో తెచ్చినట్టు చెప్పారు నారా లోకేష్. దీనిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై రెండున మేటా సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నట్లు వెల్లడించారు. వేగంగా పౌర సేవలు అందించడం, పారదర్శకత, జవాబుదారీతనం భాగంగా WhatsApp గవర్నెన్స్ అందుబాటులోకి తెచ్చామన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా WhatsApp గవర్నెన్స్ పనిచేస్తుందన్నారు. దేవాదాయ శాఖలోని ప్రముఖ దేవాలయాల్లో దర్శనాలు, టికెట్లు, గదుల బుకింగ్, డొనేషన్ల సేవలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెవెన్యూ శాఖలో దరఖాస్తుల స్టేట్స్ ల్యాండ్ రికార్డులు, ఇతర ముఖ్యమైన సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ నంబర్ను మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. Nine double five two three double zero double zero nine.